వదిలి వెళ్ళకే నా రాక్షసి part one ten and final episode కూడా. రాహుల్ శ్వేతల పెళ్లికి అందరూ సంతోషంగా అటెండ్ అవుతారు. ఇన్ని రోజుల ప్రేమ పెళ్లి బంధంతో ముడిపడుతున్నందుకు రాహుల్ శ్వేత సంతోషంగా వాళ్ళ పెళ్లి ఎంజాయ్ చేస్తారు. రాహుల్కి శ్వేతకి గిఫ్ట్గా విల్లా ఇస్తాడు విరాంశ్. బావా అవసరమా ఇవన్నీ? నా చెల్లికి అవసరం, నోరు మూసుకొని తీసుకో. అదేదో నీ చెల్లికే ఇవ్వు. శ్వేత చేతిలో విల్లా కీస్ పెట్టి హ్యాపీనా అంటాడు. చాలా హ్యాపీ అన్నయ్య, నీ వల్లే మా పెళ్లి ఇంత బాగా జరిగింది అని విరాంశ్ని హత్తుకుంటుంది. అందరూ రాహుల్ శ్వేతలకి విషెస్ చెప్పి బాలీకి హనీమూన్కి తోలేస్తారు. నెల రోజుల బాలి అందాలతో పాటు భార్య అందాలని ఆస్వాదించి విరాంశ్ దగ్గర ఎండి పోస్ట్లో జాయిన్ అవుతాడు రాహుల్. త్రీ మంత్స్కి తండ్రి కాబోతున్నావని ప్రమోషన్ ఇస్తుంది శ్వేత. షాక్ ప్లస్ ఆనందంతో ఆమెను చుట్టేసి తన సంతోషాన్ని అందరితో పంచుకుంటాడు. ఫస్ట్ బాబు పుడితే శ్వేహల్ అని పేరు పెడతారు. సెకండ్ టైం పాప పుడితే శ్రీహిత అని పేరు పెట్టి మేము ఇద్దరం మాకు ఇద్దరు అనే ఫార్ములా అప్లై చేసి భార్య పిల్లలతో సెటిల్ అవుతాడు రాహుల. విహా ఏం చేస్తున్నావ్? సెకండ్ ప్రోడక్ట్కి welcome చెప్పాలి కదా, అందుకే బెడ్ రెడీ చేస్తున్నా. ఒసేయ్ విరా ఇంకా చిన్నపిల్లేనే, కొంచెం గ్యాప్ తీసుకుందాం. నో, నాకు మా డాడీ కావాలి, సో తగ్గేదేలే. నీ ఇష్టం కానివ్వు అని కూతురి కోసం చూస్తాడు. విరా ఎవరి దగ్గరుంది? అత్తయ్య తీసుకుని వెళ్లారు ఆంష్. మంచి ప్లాన్ మీదున్నావ్ కానివ్వు అని ఫ్రెష్ అయ్యాక అమాంతం విహానాని చుట్టేస్తాడు విరాంశ్. పతికి తన వంతు సహకారం అందించి ఆ రాత్రి విరాంశ్కి ఏమాత్రం తగ్గకుండా గట్టి పోటీ ఇస్తుంది. విహానా బిహేవియర్కి ఆశ్చర్యంతో పాటు తన పనిలో వేగం కూడా పెంచేస్తాడు విరాంశ్. సౌమిత కోసం ఎదురు చూస్తున్న వినయ్కి మల్లెపూలతో భార్య రావడం చూసి ఇవాళ నా పని జరిగేలా ఉందని సౌమితని ఆత్రంగా చుట్టేస్తాడు. అబ్బా బావా ప్లీజ్ కొంచెం ఆగు. ఏమైందే? నీ కొడుకు ఉన్నాడు చూడు అని సౌష్ఠవ్ని చూపిస్తుంది. వాణ్ణి అమ్మ దగ్గర వదిలేవే ప్లీజ్. చిన్నగా నవ్వి సరే అని అత్తకి కొడుకుని అప్పగించి అత్త కొడుకు దగ్గరకు వెళ్ళి అతని కౌగిల్లో ఒదిగిపోతుంది సౌమిత. వినయ్లో వైల్డ్ యాంగిల్ బయటకు వస్తే సౌమితలో ఆయాసం వస్తుంది. ఆమె అవస్థకి చిన్నగా నవ్వి ఇష్టంగా ఆమెను సొంతం చేసుకుంటాడు Vinay. Sona second time pregnant అని తెలిసి అత్తామామలు అమ్మానాన్నలు తనని జాగ్రత్తగా చూసుకుంటారు. స్వచిత్కి చెల్లి పుడితే శరణ్య అని పేరు పెడతారు. సెల్వ సంధ్యగారితో కొత్త జీవితం సంతోషంగా గడిపితే తన స్టడీస్లో టాప్లో ఉంటుంది సమీర.
సౌమిత ప్రెగ్నెంట్ అని సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తే ఆమె డెలివరీ టైంకి విహానా ప్రెగ్నెంట్ అని గుడ్ న్యూస్ చెప్తుంది. సౌమితకి సెకండ్ పాప పుడితే విషిత అని పేరు పెడతారు. విహానాకి సెకండ్ బాబు పుడితే విహాన్ష్ అన్న పేరు పెడతారు. అందరి సంతోషాల మధ్య పిల్లల సందడితో ఆ ఇల్లు ఆనందంతో నిండిపోతుంది. స్టిక్తో నడుస్తున్న సంపత్ విహానా కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగుతాడు. మిమ్మల్ని క్షమించాల్సింది నేను కాదు, మా అక్క. కుసుమ వంక చూస్తాడు సంపత్. డివోర్స్కి రెడీ అయిన కుసుమ సంపత్ బిహేవియర్కి ఏం చేయలేక సైలెంట్గా ఉంటుంది. అక్కా! ఏంటి విహా? అవకాశం ఇవ్వలేవా? ఇస్తాను, ఏదైనా తేడా జరిగితే నేనే చంపేస్తాను. అలా ఏం జరగదు వదినా, విహా చెప్పినట్టు ఒక్క అవకాశం ఇవ్వండి అంటాడు విరాంశ్. సరే ఇస్తాను, కానీ మేము మా ఇంటికి వెళ్ళిపోతాం కాదు అనకండి విరాంశ్. అక్కా! ప్లీజ్ విహా. సరే వదినా మీ ఇష్టం, కానీ పిల్లలు మా దగ్గరే ఉంటారు. నీ ఇష్టం విరాంశ్. సంపత్ వంక చూసి జాగ్రత్త అని చెప్పి హైదరాబాద్కి పంపిస్తారు. సంపత్లో మార్పు ఈజీగా అర్థమవుతున్నా అది నటనేమో అన్న ఆలోచిస్తున్న కుసుమ తీరుగా అతనిలో బాధని ఎక్కువ చేస్తుంది. సెక్కు బంధువుల పెళ్లి కోసం ఊరెళ్తే పిల్లలు లేక ఒక్కటే ఇంట్లో ఉంటుంది. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన సంపత్ ఆమెని బయటికి తీసుకెళ్లి గుళ్ళో ప్రమాణం చేస్తాడు. కుసుమ, నేను మారిపోయానో లేదో నీకే తెలియాలి, కానీ నువ్వు నాకు కావాలి. పిల్లలు వాళ్ళకి నచ్చిన చోట ఉన్నా నాకు ఏం ప్రాబ్లం లేదు, కానీ నువ్వు మాత్రం వదిలేయకు ప్లీజ్. నేను మంచంలో ఉన్నప్పుడు నన్ను ఎక్కడా చీదరించుకోకుండా పసిపాపలా చూసుకున్నావు. అక్కడే నేను ఎంత తప్పు చేశానో తెలుస్తుంది. ఒక్కసారి నన్ను నమ్మవా? సంపత్ మాటలకు కాదు అని అతని బిహేవియర్కి నమ్మకం కుదిరి నవ్వుతూ అతని చెయ్యి అందుకుంటుంది కుసుమ. భార్య తనను అర్థం చేసుకున్నందుకు ఆనందంలో సంపత్ చిన్న పిల్లాడి కన్నా ఘోరంగా మారిపోతాడు. తండ్రిలో మార్పు కళ్యాణ్ కూడా అతనితో మాట్లాడటం స్టార్ట్ చేస్తాడు. ప్రణవ్ని దగ్గరకు తీసుకుని ముద్దు చేసి ఫ్యామిలీ మొత్తం తనని నమ్మినందుకు హ్యాపీగా ఫీల్ అవుతాడు సంపత్. అర్ధరాత్రి నిద్రపోతున్న కళ్యాణ్ని లేపి బర్త్డే అని సర్ప్రైజ్ చేస్తాడు. తండ్రి తనకి అలా సర్ప్రైజ్ ఇవ్వడం చాలా నచ్చుతుంది కళ్యాణ్కి. అప్పటి నుండి ఒక హ్యాపీ ఫ్యామిలీగా మారుతుంది వాళ్ళ చిన్న ఫ్యామిలీ. సంపత్లో మార్పు వల్ల సెక్కులో కూడా మార్పు వచ్చి కోడల్ని కూతురులా చూసుకుంటుంది. అక్క ఫ్యామిలీ బాగుంది అని తెలిసాక విహానా ముద్దులతో ముంచేస్తుంది విరాంష్ని. ఏంటి మేడం ఈ అనుకోని వరాలు అని అల్లరిగా అడుగుతాడు. నిన్ను ఒకటి అడుగుతాను చేస్తావా అంష్? అడుగు. మనం ఒక త్రీ డేస్ కన్యాకుమారి వెళ్దామా? మరి పిల్లలు? అత్తయ్య వాళ్ళు చూసుకుంటారు ప్లీజ్. సరే అమ్మని అడుగు. అలాగే అని ఎగురుకుంటూ వెళ్ళి మహిజ గారి దగ్గర నుండి పర్మిషన్ తీసుకొని అప్పటికప్పుడు కన్యాకుమారిలో ల్యాండ్ అవుతారు.
తన బర్త్డేకి సర్ప్రైజ్ ఇచ్చిన రూమ్లోకి వెళ్ళిన బటన్ ప్రెస్ చేయగానే డోర్ సపరేట్ అయ్యాక ఎదురుగా కనిపిస్తున్న సముద్రాన్ని ఇష్టంగా చూస్తుంది. వెనక నుండి ఆమెని హత్తుకున్న విరాంశ్ ఈ రూమ్కి సరిగ్గా న్యాయం చేయలేదు బేబీ, ఈ ఈ త్రీ డేస్ చేద్దామా అని హస్కీగా అంటాడు. చేద్దాం, కానీ చాలా రోజుల నుండి నాకు ఒక డౌట్ ఆంష్, అడగనా? అడుగు. ఆ లేడీస్కి ట్రీట్మెంట్ ఇప్పించావు, వాళ్ళని ఏం చేసావు? ఏం చేస్తా, సోనాకి ఇచ్చిన వైల్డ్ ట్రీట్మెంట్ మాధవ్ గాడికి ఇప్పించి వాడు మగాడిగా చెప్పుకునే ఐటెం కట్ చేయించి చక్కగాడిని చేశాను. వాట్? ఆవేశపడకు, వాడికి అది చాలా చిన్న పనిష్మెంట్. మరి వాడు ఊరుకుంటాడా? జైల్లో ఉంటే ఊరుకోక ఏం చేస్తాడు? జైల్లోనా? ఎందుకు? డ్రగ్స్ కేసులో నేను ఇరికించాను కాబట్టి. మరి ఆ లేడీస్ని ఏం చేశావు? వాళ్ళు బెగ్గింగ్లో బిజీలే. అంటే? కాళ్ళు చేతులు నరికేస్తే బెగ్గర్స్ బ్రతుకే కదా. అబ్బో, నా మొగుడు చాలా వైల్డ్గా ఉన్నాడే. బెడ్లో కూడా అదే, కానీ టైం వేస్ట్ చేయకే నా రసగుల్లా రా అని విహానాన్ని బెడ్ మీదకి విసిరి ఆమెని ఆక్రమించుకుంటాడు. ఆంష్. వెళ్ళాలా? వద్దా? ఇలానే నీతోనే బాగుంది. మరి విరా విహాన్ష్ని ఏం చేస్తావ్? వద్దులే, వెళ్ళిపోదాం. చిన్నగా నవ్వి ఆమె నుదుటిన పెదవులు నిలిపి మంత్లీ ప్లాన్ చేద్దాంలే, ఫీల్ అవ్వకు. చిన్నగా నవ్వి సరే అంటుంది. బీచ్ వ్యూ చూస్తూ విరాంష్తో వెచ్చటి కౌగిలిలో ఉన్న ఆమెకి ఎలా ఉండే తన లైఫ్ ఎలా మారిపోయింది అని ఆలోచించి నవ్వుకుంటుంది. విహా. హ్మ్. నీకొక సర్ప్రైజ్. ఏంటది? చెప్పను, చూపిస్తాను. అబ్బా, ఇలా సస్పెన్స్లో పెట్టకు ఆంష్. నువ్విలా ఉడికిపోతుంటే బావుంటావే అని ఆమెను ముద్దులతో ముంచేస్తాడు. ఉదయం ఇద్దరు హైదరాబాద్ స్టార్ట్ అవుతారు. ఇక్కడికెందుకు తీసుకొచ్చావు ఆంష్? చెప్తాను పద అని కారులో కూర్చున్నాక ఆమె కళ్ళకి క్లాత్ కట్టేస్తాడు. ఇదెందుకు ఆంష్? సర్ప్రైజ్ అన్నా కదా, కుదురుగా కూర్చో అని తనని మాటలతో ఎంగేజ్ చేసి అనుకున్న డెస్టినేషన్ రీచ్ అవ్వగానే విహానాని కారు దించి ఆమె కళ్ళకున్న క్లాత్ తీసేస్తాడు. ఎదురుగా ఉన్న తమ ఓల్డ్ హౌస్ చూసి నోటి మీద చేతులేసుకొని విరాంశ్ వంక చూస్తుంది. మీ డాడీ మీకోసం ఇచ్చిన లాస్ట్ జ్ఞాపకం ఈ హౌస్. ఇది ఎప్పటికీ మీ ఇద్దరిదే విహాన్. కన్నీళ్లతో అతన్ని హత్తుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది విహాన.
నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావని తెచ్చాను, ఇలా ఏడవడానికి కాదురా, రిలాక్స్ అని ఆమె వెన్ను నిమురుతాడు. ఎందుకురా నేనంటే నీకు ఇంత పిచ్చి అని వెక్కుతూ అడుగుతుంది. నువ్వే అన్నావు కదా పిచ్చి అని, దాన్ని మాటల్లో చెప్పలేను రా అని విహానాతో లాక్ ఓపెన్ చేయించి ఇద్దరూ లోపలికి వెళ్తారు. తన చిన్ననాటి జ్ఞాపకాలతో జ్ఞాపకాలతో పాటు తల్లిదండ్రులతో గడిపిన రోజులు గుర్తొచ్చి నేల మీద కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆమె ఫీలింగ్ అర్థమైన విరాంశ్ ఆమెను దగ్గరకు తీసుకొని సర్ప్రైజ్ ఎలా ఉంది అని అడుగుతాడు. మాటలు రావట్లేదురా. అయితే చేతుల్లో చూపించు. విరాంశ్ మాటలకి ఇష్టంగా అతన్ని హత్తుకొని ఇద్దరు పెదవులు కలిపేస్తుంది విహాన. ఆ రోజు మొత్తం తన చిన్ననాటి జ్ఞాపకాలతో ఎంతో సంతోషంగా గడిపిన విహాన విరాంశ్ కౌగిలిలో ఇష్టంగా కరిగిపోతుంది. వెన్నెల్లో ఏర్పాటు చేసిన నులక మంచం మీద చంద్రుడిని చూస్తున్న విరాంశ్ వంక చూస్తుంది. ఆంష్ thank you. దేనికి? నా లైఫ్లోకి ఇంత మంచి హస్బెండ్గా వచ్చినందుకు. నువ్వు మాత్రం నా ముద్దుల రాకాసివేనే ఎప్పటికీ. వదిలి వెళ్ళకే నా రాక్షసి అని ఇద్దరు పెదవులు కలిపేస్తాడు. సమాప్తం. ప్రేమకి వయసుతో అవసరం లేదు, కులంతో పని లేదు, మతంతో భేదం లేదు. మనసుతో మాత్రమే ముడిపడుతుంది, మనసులో మాత్రమే నిలిచిపోతుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎండ్ చేశానని దయచేసి తిట్టుకోకండి, కంటిన్యూషన్ చేస్తాను, బట్ నాకు టైం కావాలి. నాకు అస్సలు హెల్త్ బాగాలేదు. ఈ స్టోరీ కోసం అందరూ అడుగుతున్నారు, బట్ నాకు టైప్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేదు. ఇప్పుడు కూడా నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, అయినా కానీ కేవలం మీ కామెంట్స్ కోసమే ఎపిసోడ్స్ ఇస్తున్నాను, కాస్త అర్థం చేసుకోండి. మ్యాక్సిమం నేను మళ్ళీ సెకండ్ పార్ట్తో వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ టూ కన్ఫామ్గా రాస్తాను. కొంచెం టైం ఇవ్వండి అబ్బా ప్లీజ్. అండ్ నా సర్వం నీవే చలి కంటిన్యూ అవుతుంది. అలాగే నేను ఒక కాంపిటీషన్ కోసమని ఫస్ట్ టైం ప్రతిలిపిలో ఒక స్టోరీ రాశాను, అది విన్ అయ్యాను కూడా. సో ఆ story just twenty five episodes మాత్రమే ఉంటుంది. సో అది కూడా ఇంక్లూడ్ చేస్తాను, నచ్చితే అది కూడా చదవండి. బట్ అది స్టోరీ ఇవ్వాలని డిసైడ్ అయ్యాను, ఎందుకు అంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఒక స్టోరీ రాయటం, అది విన్ అవ్వడం, అది టాప్ ఫైవ్లో వచ్చాను. బట్ టాప్ ఫైవ్ అయినా నేను విన్ అయినట్టే కాబట్టి అదొక హ్యాపీ మూమెంట్ అనమాట నాకు. ఆ స్టోరీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పెద్ద ఎక్కువ ఏం లేదు, జస్ట్ ట్వంటీ ఫైవ్ ఎపిసోడ్స్ ఉంటుంది అంతే. అది కూడా ఇలానే సపోర్ట్ చేయండి. Thank you.